అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి నూట ముప్పై మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి శ్రీ చింత ప్రియాంక గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి ప్రియాంక గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ పరమేశ్వరుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట ముప్పై మంది అభాగ్యుల తరపు నుంచి మరి మీకు ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యం. ఇక్కడ ఉన్నటువంటి యొక్క మానసిక వికలాంగుల గురించి, ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమం గురించి తెలుసుకొని మరి ఎవరైతే రోడ్ల మీద మతి స్థిమితం కోల్పోయి తమ పేరేంటో తమ ఊరేంటో తెలియని స్థితిలో తిరుగుతున్నటువంటి వారందరినీ కూడా ఒక్కదరికి చేర్చి ఇక్కడ ఆశ్రమం కల్పించడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క అభాగ్యులకి, ఈ యొక్క అనాథలకి, ఆకలితో ఉన్నటువంటి ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా మరి చింత ప్రియాంక గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు అన్నదాతలైనటువంటి మరి పొట్టి గారికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఒక మంచి కార్యక్రమం అని తెలియజేసుకుంటున్నాను. ఎందుకనంటే మరి ఈరోజు చింత ప్రియాంక గారి పుట్టినరోజు సందర్భంగా ఒక గిఫ్ట్ ఇవ్వాలని ఒక సంకల్పంతో మరి ప్రియాంక గారి మరి మిత్రులైనటువంటి పొట్టి గారు మరి ప్రియాంక గారికి ఇది ఒక గిఫ్ట్గా ఇస్తా ఉన్నారు. కాబట్టి మరి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి అన్నదాతలు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారికి ఏదో ఒక గిఫ్ట్ ఇస్తే ఇంట్లో మనం గోడలకి లేదా సెల్ఫ్లో పెట్టుకుంటాము, కానీ ఈరోజు ఆకలితో ఉన్నటువంటి ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా ఇంత మంచి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించిన మరి ఈ యొక్క గిఫ్ట్ మాత్రం ఎప్పటికీ కూడా మర్చిపోలేరు. కాబట్టి ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు ఇలా సర్ప్రైజ్ ఇచ్చే కార్యక్రమాలు చేయాలి. మరి ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన రూపంలో ముందుకొచ్చి మరి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియచేసుకుంటూ, మరి పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ లేదా ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఈ రకంగా సర్ప్రైజ్ ఇచ్చుకుంటూ పది మంది ఆకలి తీరిస్తే మరి ఇంతకంటే మించిన సంతోషం మరొకటి ఉండదు. కాబట్టి దయచేసి మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.